మన స్పిరిచువల్ ఫిజిక్స్ ప్రయాణంలో మూడో భాగానికి స్వాగతం. మొదటి భాగంలో మనం ఫిజిక్స్ వర్సెస్ స్పిరిచువల్ ఫిజిక్స్ గురించి తెలుసుకున్నాం. అలాగే రెండో భాగంలో మనశ్శాంతిలోనే నిజమైన ఆనందం ఉందని చూశాం. కానీ మనకి ఇంకా ఒక ప్రశ్న మాత్రం మిగిలి ఉంది. అదేంటంటే, మనసు ఎప్పుడు ఎందుకు స్థిరంగా ఉండదు? ఎందుకు కాన్సన్ట్రేషన్ 5 మినిట్స్ కంటే ఎక్కువ నిలవదు? ఇవన్నీ తెలుసుకోవడానికి కొన్ని రియల్ లైఫ్ ఉదాహరణలతో మీ ముందుకి ఈ వీడియో ద్వారా తీసుకువస్తున్నాను. ఒక స్మాల్ రిక్వెస్ట్, మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా యూట్యూబ్ ప్రయాణానికి సహాయం చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒక స్టూడెంట్ ప్రశాంతంగా చదువుకుంటూ కూర్చున్నాడు. బుక్లో పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టాడు. ఒక పారాగ్రాఫ్ చదువుతున్న సమయంలో టింగ్ టింగ్ అని మొబైల్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది. మొదట అతను దానిని పట్టించుకోకుండా ఉండాలని అనుకున్నాడు. కానీ మన మైండ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఏమైందో చూద్దాం అనే ఆలోచనలో అతను ఫోన్ తీసుకున్నాడు. వాట్సాప్ మెసేజ్ ఓపెన్ చేశాడు. దాని తర్వాత యూట్యూబ్ నోటిఫికేషన్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అంటూ ఓ 2 మినిట్స్ మాత్రమే చూస్తా అనుకున్నాడు. 6 నిమిషాలు కాస్త ఒక గంటగా మారిపోయాయి. బుక్ వైపు చూసినప్పుడు గిల్ట్ అండ్ ఇరిటేషన్ అండ్ కోపం రెండూ ఒకేసారి వచ్చాయి. నేను చదవాలని అనుకున్నాను, కానీ ఓ చిన్న నోటిఫికేషన్ నా ఫోకస్ని దొంగిలించాయి. ఇదే మన Mind Nature. మన మనసు ఎక్కువ డిస్ట్రాక్షన్స్ వైపే ఆకర్షించబడుతుంది. ఇలా మీకు ఎప్పుడైనా జరిగిందా? ఒకవేళ జరుగుంటే కామెంట్ చేయండి. మరొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక అమ్మాయి తన ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు సాధారణంగా మాట్లాడిన ఆమె మైండ్లో ఈ ఆలోచన వస్తుంది, అతను నాకు ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో లేదో అనే ఆ ఒక్క డౌట్తో సీరియస్ ఆఫ్ థాట్స్ మొదలవుతాయి. నాకు ఎందుకు కాల్ చేయట్లేదు? నన్నేమన్నా ఇగ్నోర్ చేస్తున్నాడా? ఇతరులతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడా? చివరికి యాక్చువల్ ప్రాబ్లం ఏమీ లేకపోయినా ఆమె మైండ్ వల్లనే సఫరింగ్ మొదలవుతుంది. ఇదే మనసు రెస్ట్లెస్ క్వాలిటీ అంటారు. అసలు ఉన్న వాస్తవానికి కాకుండా ఊహాభావాలు, ఫియర్స్తో ఒక స్టోరీ క్రియేట్ చేయడం. నాకు తెలిసి ఇది చాలామంది లైఫ్లో జరిగే ఉంటుంది. ఒకవేళ జరుగుంటే ఒకసారి కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను.
ఏంటి ఇంకా అర్థం కాలేదా? సరే, మరొక ఎగ్జాంపుల్ చూద్దాం. మీరు గమనించే ఉంటారు, భోజనం చేస్తున్నప్పుడు కూడా మనసు భోజనంపై ఉండదు. మనం రేపు ఏం చేయాలి, రేపు ఆఫీసులో ఏమవుతుంది, నిన్ను ఎవరు ఏమన్నారు అని ఆలోచిస్తూనే భోజనం తింటాం. అలాగే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా బాడీ కార్ డ్రైవింగ్ చేస్తుంది తప్ప మన మైండ్ ఇంకో థౌజండ్ ఆఫ్ థాట్స్లో తిరుగుతూనే ఉంటుంది. యాక్సిడెంట్స్ కూడా ఇదే కారణం. మనసు ఎక్కడో ఉందో తప్ప ప్రస్తుతం ఉన్న రియాలిటీలో ఉండదు. చూశారుగా ఈ ఎగ్జాంపుల్స్. ఇవన్నీ మన నిజ జీవితంలో సాధారణంగా జరిగే ఉదాహరణలు మాత్రమే. అసలు స్పిరిచువల్ ఫిజిక్స్ దీని గురించి ఏం చెబుతుందో ఒకసారి విందామా? మన మైండ్ ఎప్పుడూ మూడు ప్లేస్లలో తిరుగుతూ ఉంటుంది. అవేంటంటే గతం, భవిష్యత్ అండ్ బయట డిస్ట్రాక్షన్స్. కొంచెం క్లుప్తంగా వివరిస్తాను. గతం అంటే రిగ్రెట్స్ అండ్ మిస్టేక్స్, మనం చేయాల్సింది కానీ చేయని పనులు. భవిష్యత్ ఫియర్ అండ్ ఎక్స్పెక్టేషన్స్, ఇంకా జరగని విషయాలపై ఆందోళన. బయట డిస్ట్రాక్షన్స్ అంటే gadgets, entertainment and notifications like mobile use ఇలాంటివి. కానీ ప్రస్తుత క్షణంలో ఉండడం చాలా రేర్. అందుకే మన నిజమైన పీస్ని ఫీల్ చేయలేకపోతున్నాం. ఇంకా దీని గురించి భగవద్గీతలో అర్జునుడు అడిగిన ప్రశ్న ఇది. చంచలము హి మనం కృష్ణ అంటే, ఓ కృష్ణ, ఈ మనసు చాలా చంచలముగా ఉంది, అస్సలు కంట్రోల్ చేయడం నా వల్ల కావట్లేదు. దానికి శ్రీకృష్ణుడు చెప్పిన సమాధానం, అభ్యాసం అంటే ప్రాక్టీస్ మరియు వైరాగ్యం అంటే డిటాచ్మెంట్. ఈ రెండిటి ద్వారానే మన మనస్సుని స్థిరత్వం ఏర్పడుతుంది. అలాగే రమణ మహర్షి గారు ఏమన్నారో తెలుసుకుందాం. Mind is nothing but a bundle of thoughts. If you watch the thoughts carefully, mind itself disappears. అంటే మనసు అనేది ఇండిపెండెంట్ ఆబ్జెక్ట్ కాదు, మన దృష్టి లేకుండా అది ఉండదు. దీని గురించి గౌతమ్ బుద్ధుడు ఏం చెప్పారో చెబుతారా? Rule your mind or it will rules you. అంటే మనం మన మనసు మీద కంట్రోల్ సాధించకపోతే మనసే మనల్ని కంట్రోల్ చేస్తుంది. అందుకే స్పిరిచువల్ ఫిజిక్స్ చెబుతుంది, మనసు రెస్ట్లెస్ అవ్వడం తప్పు కాదు, అది దాని నేచర్. కానీ దాన్ని ట్రైనింగ్ చేయడం చాలా అవసరం. ఎలా అంటే మెడిటేషన్, అవేర్నెస్, డిసిప్లిన్ ద్వారా. ఒక్కసారి మనసు ట్రైన్ అయిందంటే అది మన గోల్స్ అండ్ మన పీస్, మన స్పిరిచువల్ గ్రోత్కి ఒక అద్భుతమైన ఇన్స్ట్రుమెంట్గా తయారవుతుంది. అసలు స్పిరిచువల్ ఫిజిక్స్ ఇదే చెప్పేది. మన మైండ్ ఒక మంకీ మైండ్ లాంటిది. అంటే ఒక కోతి ఎలా ఒక బ్రాంచ్ నుండి ఇంకో బ్రాంచ్కి ఎప్పుడు దూకుతుందో, మనసు కూడా ఒక థాట్ నుండి ఇంకో థాట్కి అలా ఎగిరిపోతుంది. రీజన్ ఏంటంటే మైండ్కి పాస్ట్ అండ్ ఫ్యూచర్ అంటే ఇష్టం. గతంలో జరిగినది మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవడం, ఫ్యూచర్లో ఏమవుతుందో అని ఇప్పుడే ఊహించుకోవడం. రెండవది, మైండ్కి డిస్ట్రాక్షన్స్ అంటే చాలా అట్రాక్షన్. ఎందుకంటే కొత్తదనం దాని ఫేవరెట్ ఫుడ్. అందుకే మనసు శాంతంగా కూర్చోలేదు, ఇది దాని నేచర్. కానీ స్పిరిచువల్ ప్రాక్టీస్ ఏం చెబుతుందో తెలుసా? మన మనసు రెస్ట్లెస్ అన్నది మనం తెలుసుకోవడమే మొదటి స్టెప్. అంటే మన అటెన్షన్ని దాని మీద పెట్టినప్పుడు అది వేరేగా సెటిల్ అవుతుంది. అసలు మన మనసుని ఎలా కంట్రోల్ చేయాలో ఒక 4 స్టెప్స్ ద్వారా మీకు నేను చెప్తాను. అందులో మొదటిది బ్రీతింగ్ ప్రాక్టీస్. రోజుకి 5 మినిట్స్ కళ్ళు మూసుకొని కేవలం శ్వాసని మాత్రమే అబ్జర్వ్ చేయండి. మైండ్ డిస్ట్రాక్షన్ అయినా పట్టించుకోవద్దు, అలా వదిలేయండి. మళ్ళీ బ్రీత్ తీసుకోండి. రెండవది సింగిల్ టాస్కింగ్. అంటే ఒకసారి ఒక పనిని మాత్రమే చెయ్యండి. భోజనం అంటే కేవలం భోజనం మీదే ఫోకస్ పెట్టండి. రెండవది డిజిటల్ డిసిప్లైన్. అంటే నోటిఫికేషన్స్ ఆఫ్ చేయండి, మొబైల్ సైలెన్స్లో పెట్టండి, ఒక గంట ఇలా ట్రై చేయండి. సోషల్ మీడియాకి ఫిక్స్డ్ టైం పెట్టుకోండి. నాలుగవది గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్. అంటే రోజుకి 2 నిమిషాలు మీరు థ్యాంక్ఫుల్ ఉన్న 3 విషయాలు రాయండి. ఇది మనసు నెగిటివిటీ వండరింగ్ని తగ్గిస్తుంది. ఇది మన స్పిరిచువల్ ఫిజిక్స్లో మూడో భాగం. మనసు ఎందుకు ఎప్పుడు స్థిరంగా ఉండదు ఇప్పుడు దాకా మనం చూసాం. దానికి గల కారణాలు మొబైల్ నోటిఫికేషన్, షాపింగ్ డిస్ట్రాక్షన్స్, రిలేషన్షిప్లో అన్నెసరీ థాట్స్, మనసు ఎక్కడికెక్కడికో అలా వెళ్ళిపోవడం. కానీ ప్రాక్టీస్ చేస్తే చిన్నగా మన మనసు స్థిరత్వం పొందుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం మన ఆలోచనలను ఎలా నిజమైన శక్తిగా మారుతాయి అన్నది తెలుసుకోబోతున్నాం. ఆ ఎపిసోడ్ మీరు మిస్ కాకుండా చూడాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ఆ వీడియో నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందుగా వస్తుంది.